నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్, బీసీ సంఘాలకు భారీ మద్దతు. హైదరాబాద్ పట్టణంలోని ఎల్బీ నగర్లో బీసీ బంద్ పిలుపు మేరకు ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ మహారాజ్ BC, SC, ST JAC ఉద్యమం సంపూర్ణ మద్దతు ఇస్తుందన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య, చిరంజీవులు, విశారదన్లు కలిసి ముందుండి మేధావులని, యువకులని, బీసీ, ఎస్సీ, ఎస్టీ పీడిత వర్గాలని కలుపుకొని ఒక మహా ఉద్యమాన్ని చేపట్టబోతున్నామన్నారు.
శ్రీకారం చుట్టబోతున్నాం. జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవి గారు విశారదనులుగా ముందుండి అనేక మంది, వేలాది మంది బీసీ యువకుల్ని, మేధావుల్ని, అడ్వకేట్స్ని, అన్ని రకాలుగా ఉండే వాళ్ళని బీసీలతో పాటుగా ఎస్సీ ఎస్టీల వర్గాల్లో ఉన్న పీడిత వర్గాలందరినీ కలుపుకుపోయి రేపు చేయబోతున్న ఒక మహోద్యమం. అదే సమయంలో ఈరోజు తెలంగాణలో బీసీ బంద్కు పిలిపించినప్పుడు చాలా చోట్ల షాపులు ఓపెన్ చేసి ఉన్నారు, అనేక వ్యాపార కార్యాలు ఓపెన్ చేసి ఉన్నారు. దయచేసి అంటున్నాం, మీ స్వచ్ఛందంగా మీరు బంద్ పాటించండి. అనేక విషయాల్లో రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి అనేక బంధులకి. కానీ ఈ రోజు బంద్కి రోజు ఎట్లా ట్రాఫిక్ నడుస్తుందో ఈ రోజు కూడా నడుస్తుంది. మీరు స్వచ్ఛందంగా బంద్ చేయండి. రెండోది ఇంకోటి కోరుతున్నాం మీ ద్వారా, కార్యకర్తలకి మధ్యలో అనుసంధానం లేకుండా పోయింది. ప్రజల పిలిపించారు, కింద ప్రజలు ఉన్నారు, కానీ మధ్యలో క్యాడర్ లేదు, మధ్యలో కార్యకర్తల సైన్యం లేదు. అందుకని ప్రజలే కార్యకర్తలుగా మారండి. ప్రజలే కార్యకర్తలుగా మారి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఎట్లాగో స్వచ్ఛందంగా బంద్ చేయరు. వాళ్ళ బంధుల పిలుపులకేమో మనం డెడికేట్ అయ్యి నాశనం కావాలి, మనం పిలిపిస్తే మాత్రం వాళ్ళు బంద్ చేయట్లేదు. కాబట్టి ప్రజలే కార్యకర్తలుగా మారండి. పైన ఉండి ఇద్దరు ముగ్గురు పిలిపించి కింద ప్రజలు స్పందిస్తారు, మధ్యలో కార్యకర్తలు లేరు. కానీ ఇప్పుడు ప్రజలే కార్యకర్తలుగా మారి ఈ బంద్ని సంపూర్ణ విజయవంతం చేసి మన నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. మళ్ళొక్కసారి కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ జీవోలకి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సద్దులు మోసినటువంటి మామూలు బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఖరి మారాలి. 9వ షెడ్యూల్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేసే బీసీ నాయకులనే ఇక్కడ నాయకత్వంగా పరిగణలోకి తీసుకుంటామని మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం.
సాధిద్దాం 42% రిజర్వేషన్. జై బీసీ, జై బీసీ. లాలే అఖిల పక్ష ఐక్యత, లాలే అఖిల పక్ష ఐక్యత.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.